శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత పురాణ మహిమ. పురాణాలకు త్రయరుణి, కశ్యపుడు, సావర్ణి, అకృతవ్రణుడు, వైశంపాయనుడు, హరితుడు అని ఆరుగురు ఆచార్యులు. వ్యాసదేవుని శిష్యుడైనట్టి రోమహర్షుని దగ్గర ఈ ఆరుగురు ఒక్కొక్క పురాణ సంహితను అధ్యయనం చేశారు. ఇక సూతుడు ఈ ఆరుగురికి శిష్యుడై సమస్త పురాణ సారాంశాన్ని నేర్చుకున్నాడు. పురాణ మహిమను తెలుసుకోవాలంటే వాటిలోని లక్షణాలను తెలుసుకోవడం అనివార్యం. విశ్వ సృష్టి, లోకాలు, జీవుల సృష్టి, సమస్త జీవుల పోషణము, వారి రక్షణము, మన్వంతరాలు, రాజుల వంశాలు, వంశానుచరితము, వినాశము, హేతువు, చరమాశ్రయము అనేవి పురాణాల దశ లక్షణాలు. మహాపురాణాలలో ఈ 10 లక్షణాలు తప్పకుండా ఉంటాయి. కాగా అల్ప పురాణాలలో వీటికి కేవలం 5 లక్షణాలే వెనుకలు ఉంటాయి. సహజంగానైనా లేదా ఆధ్యాత్మిక సాధనం చేతనైనా చిత్తము జాగ్రత్త స్వప్న సుషుమ్నావస్థల్లో వర్తించడం మానివేసినప్పుడు మనిషి పరమాత్మను తెలుసుకునే వాడే భౌతిక యత్నాలను ఆపివేస్తాడు. ఈ విషయమే భాగవతంలోని 3వ స్కందంలో ఈ విధంగా చెప్పబడింది. భుజించిన అన్నమును జఠరాగ్ని వచనము చేసినట్టుగా అన్యయత్నం లేకుండానే భక్తియోగము జీవుని సూక్ష్మదేహాన్ని నశింపచేస్తుంది. కామ, క్రోధ, లోభ, మదమోహాల ద్వారా సూక్ష్మదేహం ప్రకృతిని స్వలాభానికి వినియోగించడం వైపు మొగ్గు చూపుతుంది. కానీ భగవద్భక్తి అహంకారం నశింపచేసి మనిషిని విశుద్ధ ఆనందమయ చేతనావస్థకు అంటే కృష్ణ భక్తికి చేరుస్తుంది. పైన తెలిపినట్లు దశ లక్షణాలను బట్టి పురాణాలను 18 మహాపురాణాలుగాను 18 ఉపపురాణాలుగాను మునులు నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారం బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణుపురాణం, శివపురాణం, లింగపురాణం, గరుడ పురాణం, నారద పురాణం, భాగవత పురాణం, అగ్ని పురాణం, స్కంద పురాణం, భవిష్యత్ పురాణం, బ్రహ్మ వైవర్తన పురాణం, మార్కండేయ పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, మత్స్య పురాణం, కూర్మ పురాణం, బ్రహ్మాండ పురాణం అనేవి 18 మహాపురాణాలు. ఈ పురాణాల విస్తరణను గురించి వినేవాడు బ్రహ్మ తేజస్సును పొందుతాడు. ఈ విధంగా సూతుడు వేద విస్తారమును, పురాణాల వివరాలను తెలిపినప్పుడు శౌనకాది ఋషులు మరింత ఉత్సాహం కలవారై మార్కండేయ ఋషి గురించి అడిగారు. మార్కండేయుడు ప్రస్తుత బ్రహ్మకల్పంలోని వాడే. అయితే ఈ కల్పంలో ఇంతవరకు ప్రళయమే సంభవించలేదు. అటువంటప్పుడు మార్కండేయుడు ప్రళయ జలాల్లో తిరిగాడని, బాలుని రూపంలో ఉన్నట్టి భగవంతుని చూశాడని చెప్తారు. అదెట్లా సాధ్యపడిందో తెలపమని శౌనకాదులు అడిగారు. అప్పుడు సూతుడు మార్కండేయ చరితం చెప్పసాగాడు.
తండ్రిచే ఉపనయన సంస్కారం పొందిన తర్వాత మార్కండేయుడు వేదమంత్రాలని అధ్యయనం చేస్తూ ధర్మనిరతుడయ్యాడు. తపస్సుల్లో సాధ్యాయంలో పురోగమించి అతడు నైష్టిక బ్రహ్మచారిగా నిలిచాడు. శాంతుడు, జటాధారి, వలకలు ధరించిన వాడై అతను 3 సంఖ్యలలో అగ్ని, సూర్యుడు, గురువు, బ్రాహ్మణులు, పరమాత్మని రూపాల్లో భగవంతుని ఆరాధించాడు. పొద్దున సాయంత్రం అతను భిక్షకు వెళ్ళి భిక్షాన్నమును గురువుకు సమర్పించేవాడు. గురువు అనుమతించినప్పుడే అతడు మౌనంగా రోజుకొక్కమారు భోజనం చేసేవాడు. ఈ విధంగా తపోత్రాణ నిరతుడై మార్కండేయ ఋషి కోట్ల కొలది సంవత్సరాలు హృషికేశుణ్ణి అర్చించాడు. ఆ రీతిగా అతడు అజేయమగు మృత్యునే జయించాడు. మార్కండేయుని మహిమను చూసి బ్రహ్మ, భృగువు, శివుడు, దక్షుడు, బ్రహ్మతనయులు, మానవులు, దేవతలు, పితృదేవతలు, భూతములు అందరూ కూడా అతి విస్మితులయ్యారు. అతడు సకల క్లేశరహితమైన చిత్తమును అంతర్ముఖం కావించి అధోక్షజుడైన భగవంతుని ధ్యానించాడు. ఆ యోగి ఆ విధంగా మహాయోగ సాధనచే చిత్తమును కేంద్రీకరించగా 6 మన్వంతరాల మహాకాలం గడిచిపోయింది. తర్వాత ప్రస్తుతం 7వ మన్వంతరం వచ్చేసింది. మార్కండేయుని తపస్సును చూసి భయపడిన ఇంద్రుడు అతని తపోశక్తి వృద్ధి కావడం పట్ల చింత పొందాడు. ఎలాగైనా ఆ తపస్సుకు విఘ్నం కలిగించాలని ప్రయత్నించాడు. ఇంద్రుడు ఒక యుక్తి చేసి మన్మధుని, గంధర్వులను, అప్సరసలను, వసంతమును, మలయానిలయమును మూర్తిభవించిన మధులోపాలతో పాటుగా పంపాడు. అప్పుడు ఇంద్రుని పంపున వారందరూ హిమాలయ ఉత్తర పార్శ్వమునందున్న మార్కండేయ ఋషి ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ భృంగములు జుంకారం చేస్తున్నాయి, నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి, గాలి నెమ్మదిగా వీస్తోంది. ఆ సమయంలో వసంతం ఆ ఆశ్రమంలో ప్రకటమైంది. వెనువెంటనే మన్మధుడు రంగప్రవేశం చేశాడు. అతని వెంటనే సంగీత వాద్యాలను మోగిస్తూ గంధర్వులు వచ్చారు. అప్పుడే యజ్ఞం పూర్తి కావించి ధ్యానమగ్నుడై కూర్చున్న మహర్షిని వారందరూ చూశారు. వారికి ఆయన అజేయంలా కనిపించాడు. అప్పుడు ఋషి ఎదుట స్త్రీలు నృత్యం చేశారు. మనోహరమైన మృదంగ తాళ వీణావాద్యాలకు అనుగుణంగా గాయకులు గానం చేశారు. అదే అదనుగా మన్మథుడు పూలబాణాలు వేశాడు. అప్పుడు పుంజికస్థలి అనే అప్సరస కందుకంతో ఆడుతూ అక్కడికొచ్చింది. ఆమె కందుకం వెంట పరుగుతీస్తున్నప్పుడు మేఖలము వదులైంది. దానితో పల్చని వస్త్రం వదిలి గాలిలో కొట్టుకొని పోయింది. కానీ నాస్తికుని సకల ప్రయత్నాలు విఫలమయ్యే రీతిగా మన్మథుని సకల ప్రయత్నాలు విఫలమయ్యాయి.
అంతేకాదు, ఆ మహర్షి తపోజ్వాలలకు తాము దహించుకొని పోతున్నట్టుగా మన్మధుని బృందం తెలుసుకున్నారు. దానితో వారు తాము చేస్తున్న దుష్కృత్యాన్ని ఆపారు. అయినా మార్కండేయుడు వారిని క్షమించాడు. బ్రహ్మర్షి అయిన మార్కండేయ ఋషి యోగబలమును గురించి విని అనుచర సహితంగా మన్మథుడు ఆయన సన్నిధిలో నిస్తేజుడు కావడం చూసి ఇంద్రుడు విస్మితుడయ్యాడు. అప్పుడు దేవదేవుడు అతని పట్ల అతి ప్రసన్నుడై నరనారాయణ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. నరనారాయణను చూడగానే మార్కండేయ ఋషి ఆసనం నుంచి లేచి గొప్ప ఆదరంతో సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. అతనికి రోమాంచమైంది. నేత్రాలు అశ్రులతో నిండాయి. గొంతుకు పుడుకొని పోగా అతడు మీకు వందనాలు అని అన్నాడు. ఆ తర్వాత అతడు వారికి తగిన ఆసనాలు సమర్పించి పాద ప్రక్షాళన చేశాడు. అర్ఘ్యము, చందనము, అనులేపనము, ధూపము, పూమాలలు సమర్పించి పూజించాడు. తర్వాత అతడు భక్తి శ్రద్ధలతో భగవంతుని స్తుతించాడు. నరనారాయణుడు సంతుష్టులై ఇలా అన్నారు, మార్కండేయ, నీవు బ్రహ్మర్షుల్లో శ్రేష్ఠుడవు. నీ బ్రహ్మచర్య వ్రతంతో మేము సంతుష్టులయ్యాం. నీవు కోరిన వరాన్ని అడుగు, నీకు శుభం కలుగుతుంది. నరనారాయణులు పలికిన మాటలను విని మార్కండేయ ఋషి వినయంతో ఇలా అన్నాడు, దేవదేవా, జయము జయము. అచ్యుత, శరణాగతులైన భక్తుల సమస్త క్లేశాలను నువ్వు తొలగిస్తావు. నీ సందర్శనమే నేను కోరే వరము. నీ దర్శనంతో నేను సంతుష్టి చెందాను. కానీ దేని ప్రభావంతో లోకపాలకులతో సహా సమస్త లోకము భేదభావన చూపిస్తుందో అట్టి నీ మాయను చూడగోరుతున్నాను. మార్కండేయ ఋషి కోరికను వినగానే నరనారాయణులు అట్లే అగుకాక అని చెప్పి వెళ్ళిపోయారు. భగవన్ మాయను చూడాలనే కోరికను సదా స్మరిస్తూ ఆ ఋషి కాలం గడపసాగాడు. పూజా ధ్యానాలలో ఆయన కాలం గడిచిపోతోంది. అంతలో ఒకరోజు ఆయన సంధ్యావందనం చేస్తున్నప్పుడు హఠాత్తుగా తీవ్రమైన గాలి వీచింది. చూస్తుండగానే ఆ వాయువు భీకరమైన మేఘాలను తీసుకుని వచ్చింది. వెంటనే ఉరుములు మెరుపులతో కుండపోతగా వర్షం కురియసాగింది. మహాసాగరాలన్నీ ఒక్కసారిగా పెల్లుబుక్కి అన్ని వైపుల నుంచి భూతలను ముంచివేసాగాయి. కర్కశమైన వాయువుతో, మెరుపులతో, ఆకాశాన్ని అంటే అలలతో జీవులందరూ పీడించబడడం మార్కండేయుడు చూశాడు. చూస్తుండగానే భూమి నీళ్లలో మునిగిపోయింది. దానితో పాటు పర్వతాలు, ద్వీపాలు అన్నీ నీళ్లలో మునిగిపోయాయి. ఆ విధంగా జలము అంతరిక్షాన్ని, దివిని, దేవతాలోకాన్ని కూడా ముంచివేయగా అన్ని జీవులలో ఒక్క మార్కండేయుడే మిగిలాడు. జటలు చెదిరిపోగా అతడు ఆ ప్రళయ జలాలలో ఒంటరిగా మొగవానిలా అంధునిలా తిరిగాడు. ఆకలి దప్పులు పీడించగా అతనికి దిక్కులు తోచలేదు. ఆ ప్రళయ జలాల్లో అతనికి ఒకప్పుడు శోకమోహాలు, మరొకప్పుడు సుఖదుఖాలు, భయము కలగసాగాయి. ఒక్కొక్కసారి అతనికి మరణ భయం కూడా కలిగింది.
ఈ రకంగా విష్ణుమాయచే ఆవరించబడిన చిత్తంతో మార్కండేయుడు ప్రళయ జలాలలో తిరుగుతూ కోట్లాది సంవత్సరాలు గడిపేశాడు. ఆ రకంగా తిరుగుతూ అతడు ఒక్కసారి హఠాత్తుగా ఒక ద్వీపాన్ని, దానిపై ఫల పుష్పభరితమైన వటవృక్షాన్ని చూశాడు. ఆ వృక్షం యొక్క పూర్వోత్తర భాగంలోని ఒక శాఖాపత్ర పుటమున శయనించిన ఒక శిశువు కనపడ్డాడు. ఆ శిశు తేజము అంధకారాన్ని నశింపచేస్తుంది. ఆ శిశువు తన పాదాన్ని తన రెండు చేతులతో పట్టుకొని ఖాళీ బొట్టల నోటిలో పెట్టుకొని పానం చేస్తున్నాడు. ఆ బాలుని చూడగానే మార్కండేయుని అలసట తీరిపోయింది. నెమ్మదిగా నీళ్ళల్లో కదులుతూ అతడు ఆ బాలుని చెంతకు చేరాడు. అతని దగ్గరికి చేరగానే ఆ బాలుడు ఉచ్ఛ్వాసచే మార్కండేయుడు దోమలాగా అతని నాసికారంధ్రం ద్వారా శరీరంలోకి వెళ్ళిపోయాడు. ఆ శరీరం లోపల పూర్వం ప్రపంచం ఎట్లా ఉండేదో అచ్చం అట్లాగే ఉండడం చూసి మార్కండేయునికి ఆశ్చర్యం కలిగింది. సమస్త భూమండలాలతో పాటు తన ఆశ్రమం కూడా మళ్ళీ కనిపించింది. ఇంతలో మళ్ళీ ఆ బాలుని నిశ్వాసతో ఋషి తిరిగి బయటకు వచ్చి ప్రళయ జలాల్లో పడిపోయాడు. మళ్ళీ ఎదురుగా వటపత్రంపై బాలుడు కనిపించాడు. ఆ బాలుని పట్టుకుని ఆలింగనం చేసుకుందామని మార్కండేయుడు ముందుకెళ్ళాడు. కానీ ఆ అద్భుతమైన శిశువు వెంటనే అదృశ్యమయ్యాడు. బాలుడు అంతర్హితుడు కాగానే వటవృక్షము, మహాప్రళయ జలరాశి, విశ్వప్రళయం అన్నీ మాయమయ్యాయి. మరుక్షణంలో మార్కండేయుడు పూర్వంలాగే తన ఆశ్రమంలో ఉన్నాడు. అప్పుడు మార్కండేయుడు భగవంతుని స్తుతించాడు. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంలో వెళుతూ ధ్యానమగ్నుడైన మార్కండేయ ఋషిని చూశారు. విశుద్ధ భక్తిని బడసిన ఆ మహనీయుడు ముక్తినైనా కోరడని శివుడు భవానీతో పలికాడు. అప్పుడు వారిద్దరూ మార్కండేయునితో ఇష్టాగోష్ఠి చేసే ఉద్దేశంతో కిందకు దిగొచ్చారు. కానీ ధ్యానమగ్నుడైన ఋషి వారి రాకను గమనించలేదు. అప్పుడు శివుడు నెమ్మదిగా మార్కండేయుని హృదయాకాశంలో ప్రవేశించాడు. ధ్యానంలో హఠాత్తుగా శివదర్శనం కలగడంతో ఇదేంటి, ఇతడెక్కడి నుంచి వచ్చాడు అని మార్కండేయుడు ధ్యానం నుంచి బయటపడ్డాడు. తర్వాత ఆయన శివపార్వతుల్ని సేవించాడు, స్తుతించాడు. శివుడు ఆయన ఎడ ప్రసన్నుడై పలుకుతూ, బ్రహ్మ, విష్ణువు, నేను వరదాతలలో శ్రేష్ఠులం. నీకు కావలసిన వరం కోరుకోవలసింది. నిజమైన భక్తులు విష్ణువుకు, బ్రహ్మకు, నాకు భేదభావాన్ని చూపరు. అలాగే తమకు ఇతర జీవులకు భేదం చూపరు. నీవు అటువంటి భక్తుడవు. అటువంటి నిన్ను మేము గౌరవిస్తామని అన్నాడు. అప్పుడు మార్కండేయుడు శివుని ప్రార్థిస్తూ, దేవదేవుని ఎడ, భగవత్పరాయణులైన భక్తుల ఎడ, విశేషంగా నీ ఎడ అకుంఠితమైన భక్తిని కోరుకుంటున్నాను అని అన్నాడు. అతని అభీష్టాన్ని తీర్చి శివుడు, అధోక్షజుని ఎడ భక్తి కలవాడువు కనుక నీ కోరికలన్నీ తీరుతాయి. కల్పాంతం వరకు నీవు పుణ్య యశస్సును, జరామరణ రాహిత్యాన్ని అనుభవిస్తావు అని మరొక వరం ఇచ్చి పార్వతీ సమేతుడు వెళ్ళిపోయాడు.
ఆ విధంగా శివుని ద్వారా పురాణచారత్వ పదమును పొందిన మార్కండేయుడు దేవదేవుని ఏకాంత భక్తిలో నిలిచి నేటికినీ ప్రపంచంలో సంచరిస్తున్నాడు. అద్భుతమైన ఈ మార్కండేయ చరితము వినేవాడు సంసారంలో ఎన్నిటికీ పడడు. మార్కండేయ చరితమును వర్ణించిన తర్వాత సూతుడు మహాపురుష వర్ణనను, శ్రీమద్భాగవత విషయ సంగ్రహాన్ని వివరించాడు. చివరిగా అతడు శ్రీమద్భాగవత మహిమను చెప్పడం మొదలుపెట్టాడు. దేవదేవుడు శ్రీమద్భాగవతను తొలుత బ్రహ్మకు వెల్లడి చేశాడు. ఆ సమయంలో సంసారభీతుడైన బ్రహ్మ భగవానిని నాభికమలంలో ఆసీనుడై ఉన్నాడు. మొదటి నుండి చివరి వరకు శ్రీమద్భాగవతం లౌకిక జీవనం పట్ల వైరాగ్యాన్ని కలిగించే కథలతో, చరిత్రలతో నిండి ఉంది. సర్వ వేదాంత సారమే శ్రీమద్భాగవతం. పరబ్రహ్మం పట్ల ఏకాంత భక్తియే భాగవత ప్రయోజనం. భాద్రపద పౌర్ణమి రోజు శ్రీమద్భాగవతాన్ని స్వర్ణసింహాసనంలో ఉంచి దానమిచ్చేవాడు పరమగతిని పొందుతాడు. శ్రీమద్భాగవతం గ్రంథములలో రాజు కనుక పురాణ రాజముగా పిలువబడుతుంది. అందుకే దానిని బంగారు సింహాసనంలో కూర్చోబెట్టాలి. అమృత సాగరమైన శ్రీమద్భాగవతం చెవులలో పడనంతవరకే సాధువుల సభలో ఇతర పురాణాలు వెలుగొందుతాయి. అంటే శ్రీమద్భాగవత శ్రవణం ఆరంభం కాగానే ప్రపంచం పవిత్రమవుతుంది. ఇతర అల్పవాంగ్మయం మసకబారిపోతుంది. శ్రీమద్భాగవతం సర్వ వేదాంత సారమని చెప్పబడింది. దీని రసామృత స్వాదనచే సంతుష్టి చెందినవాడు ఇతర వాంగ్మయం వైపు ఏమాత్రం ఆకర్షితుడు కాడు. నదులలో గంగానది ఘనమైనట్లు, దేవతలలో అచ్యుతుడు పరమదేవత అయినట్లు, వైష్ణవులలో శివుడు ఘనుడైనట్టు శ్రీమద్భాగవతంలో పురాణాలలో శ్రేష్టమైంది. బ్రాహ్మణులారా, సకల తీర్థాల్లో కాశీపట్టణం శ్రేష్టమైనట్టు సకల పురాణాల్లో శ్రీమద్భాగవతం పరమోత్కృష్టమైంది. శ్రీమద్భాగవతం అమల పురాణం. ఇది పరమహంసలకు సంబంధించింది. విశుద్ధ దివ్యజ్ఞానాన్ని వర్షించే కారణంగా ఇది వైష్ణవులకు అత్యంత ప్రియమైంది. ఇది దివ్య జ్ఞాన భక్తి వైరాగ్య సహితంగా నైష్కర్మ్యమును వెల్లడి చేస్తుంది. దీనిని అవగతం చేసుకోవడానికి శ్రద్ధగా యత్నించేవాడు, చక్కగా వినేవాడు, భక్తితో కీర్తించేవాడు ముక్తుడవుతాడు. ఈ విధంగా చెప్పి సూతుడు ఇలా అన్నాడు. శోకమృత్యురహితుడు, అసమానమైన జ్ఞాన ప్రదీపమును స్వయంగా బ్రహ్మకి ఇచ్చినవాడు, విశుద్ధుడైన పరబ్రహ్మమును నేను ధ్యానిస్తాను. సర్వవ్యాపక సాక్షి అయినవాడు, పరమాసక్తితో మోక్షమును కోరినప్పుడు బ్రహ్మకు ఈ విజ్ఞానమును వివరించినవాడు, దేవదేవుడు అయిన వాసుదేవునికి నా వందనములు. దేవదేవా ప్రభు, ప్రతి జన్మలోనూ నీ పాదపద్మాల చెంత మాకు విశుద్ధ భక్తిని ప్రసాదించు. ఎవ్వని పవిత్రనామ సంకీర్తనము సమస్త పాపాలు నశింపచేస్తుందో, ఎవ్వనికి నమస్కరించడం వలన సమస్త దుఃఖాలు శమిస్తాయో అట్టి దేవదేవుడైన శ్రీహరికి నేను నమస్కరిస్తున్నాను.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.